ఏం చేస్తాం, కాటేరమ్మ కొడుకులు ఈ సీజన్లో మూడు వందలు కొట్టేస్తారేమో అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటే
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మన ఆరెంజ్ ఆర్మీ బ్యాచ్ వెళ్ళిన చోటకల్లా కుమ్మించుకుని మరీ వస్తున్నారు. మూడు వందలు దేవుడెరుగు, కనీసం పోరాడి కూడా ఓడిపోవడం లేదు. ఈరోజు ఈడెన్ గార్డెన్స్లో ముందు కోల్కతా బ్యాటింగ్తో SRH ను ఆట ఆడుకుని తర్వాత బౌలింగ్లో అంతకంటే పెద్ద ఆటే ఆడింది. ఏకంగా ఎనభై పరుగుల తేడాతో సన్ రైజర్స్ హైదరాబాద్ను కోల్కతా నైట్ రైడర్స్ మట్టి కరిపించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number one, captain Rahane cameo. Toss గెలిచి బౌలింగ్ ఎంచుకున్న సన్ రైజర్స్ డికాక్ను నరైన్ను త్వరగా అవుట్ చేసి భలే డెసిషన్ తీసుకున్నాం భయ్యా అని సంబరపడిపోయే లోపు చిన్న కుర్రాడు ఆంక్రిష్ Raghu Vamsi తో కలిసి ఆరెంజ్ ఆర్మీ బౌలింగ్ను ఫుట్బాల్ ఆడుకున్నాడు కెప్టెన్ అజింకా Rahane. స్టార్టింగ్ ఇదేంటి టెస్ట్ ఆడుతున్నాడు అనిపించినా మెల్లగా గేర్లు మార్చేశాడు. సిక్సర్లతో దుమ్ము రేపాడు. మొత్తంగా ఇరవై ఏడు బాల్స్లో ఓ ఫోర్, నాలుగు సిక్సర్లతో ముప్పై ఎనిమిది పరుగులు చేసి మంచి క్యామియో ఇన్నింగ్స్ ఆడి జీషన్ అన్సారీ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు Rahane. నెంబర్ టూ, రఫ్ ఆడించిన Raghu Vamsi. ముందు Rahane తో కలిసి తర్వాత వెంకటేష్ అయ్యర్తో కలిసి ఆరెంజ్ ఆర్మీ బౌలర్లను రఫ్ ఆడించాడు టీనేజర్ ఆంక్రిష్ Raghu Vamsi. ముప్పై రెండు బాల్స్లో ఐదు ఫోర్లు రెండు భారీ సిక్సర్లతో యాభై పరుగులు చేసి కమిందు మెండిస్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. Raghu Vamsi కెరీర్లో ఇది రెండో హాఫ్ సెంచరీ, రెండు కేకేఆర్ తరపునే కొట్టాడు. నెంబర్ త్రీ, అయ్యారే అయ్యర్. మనోడు ఫామ్లో ఉంటే నేను ఒక్కడనే చాలు అన్నట్లుంటుంది బ్యాటింగ్. Raghu Vamsi తో కలిసి మెల్లగా ఇన్నింగ్స్ మొదలుపెట్టి చివరికి వచ్చేసరికి ఎక్స్ప్లోజివ్ ఇన్నింగ్స్ ఆడాడు. కేవలం ఇరవై తొమ్మిది బాల్స్లోనే ఏడు ఫోర్లు మూడు సిక్సర్లతో అరవై పరుగులు చేశాడు వెంకటేష్ అయ్యర్. చివర్లో చాన్నాళ్ల తర్వాత టచ్లోకి వచ్చినట్టు కనిపించిన రింకు సింగ్ కూడా పదిహేడు బాల్స్లో ముప్పై రెండు పరుగులు చేయడంతో కోల్కతా నైట్ రైడర్స్ రెండు వందల పరుగుల మార్కును టచ్ చేసి SRH కి రెండు వందల ఒక పరుగుల టార్గెట్ ఇచ్చింది. నెంబర్ ఫోర్, వణికించిన వైభవ్ అరోరా. రెండు వందల ఒక్క పరుగుల టార్గెట్ అయినా సరే ఆపోజిట్లో ఉన్నది ఎవరో కాటేరమ్మ కొడుకులు. మూడు వందలు కొట్టేసే సత్తా ఉన్న వాళ్ళకి రెండు వందల ఒకటి అంటే డెడ్ ఈజీగా కొట్టేయచ్చు అన్న కాన్ఫిడెన్స్ను బ్రేక్ చేశాడు వైభవ్ అరోరా. తోపుతురుం బ్యాటర్లైన ట్రావిస్ హెడ్, ఇషాన్ కిషన్ సహా హెన్రిచ్ Klassen ల వికెట్లు కూడా తీశాడు వైభవ్ అరోరా. నాలుగు ఓవర్లలో టీ ట్వంటీల్లో అరుదుగా చూసే మెడిన్ ఓవర్ వేసి ఇరవై తొమ్మిది పరుగులే ఇచ్చి మూడు వికెట్లు తీసిన అరోరా SRH ని ఏ దశలో టార్గెట్ దిశగా సాగనివ్వలేదు. నెంబర్ ఫైవ్, తోక పని పట్టిన చక్రవర్తి రసెల్. పేరుకే లోయర్ మిడిల్ ఆర్డర్లో వస్తారు కానీ మ్యాచ్ స్వరూపం మార్చేయగల సత్తా ఉన్న అనికేత్ వర్మ, ప్యాట్ కమిన్స్లను అవుట్ చేశాడు వరుణ్ చక్రవర్తి. సిమర్జిత్ వికెట్ కూడా తీసుకుని మొత్తం మూడు వికెట్లు ఖాతాలో వేసుకుని ఎస్ఆర్హెచ్ పనిపట్టాడు. రసెల్ అయితే ప్రమాదకరమైన నితీష్ కుమార్ రెడ్డితో పాటు చివరిలో హర్షల్ పటేల్ను కూడా అవుట్ చేసి ఎస్ఆర్హెచ్ నూట ఇరవై పరుగులకి ఆల్అవుట్ అయ్యి కోల్కతాకి ఎనభై పరుగుల భారీ విక్టరీని అందించాడు.